హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరికీ నవదుర్గల ఆశీస్సులు లభించాలని నవరాత్రి శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను మీకు అందరికీ కూడా. అమ్మవారి ముంగిట ముగ్గులు చూడండి ఎంత అందంగా వేస్తున్నారంటే, వర్షం పడింది, సన్నటి చినుకులు, అదంతా అలాగ కొంచెం చెదిరినట్టుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకో ముగ్గు కూడా కనిపిస్తోంది కదా, ఇక్కడ శూలం కనిపిస్తోంది కదా. ఈ ఈ అమ్మవారు గ్రామ దేవత అండి. రేణిగుంట ఎంట్రన్స్లోనే అమ్మవారి గుడి ఉంటుంది. చాలా పెద్ద ఆవరణ అండి. మేము రేణిగుంటకు వచ్చిన మొదట్లో ఇలా ఉండేది కాదు, చిన్న గుడి ఉండేది, ఆవరణ అంతా ఖాళీ ఖాళీగా ఉండేది ఫ్రెండ్స్. ఇప్పుడైతే చాలామంది దాతలు బాగా కట్టించేశారు గుడిని. అన్ని దేవతల విగ్రహాలు ఇక్కడ ఉన్నాయండి, శిల్పాలు అన్ని గుళ్ళు చూసేయచ్చు. చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. అమ్మవారి అలంకారం చూడండి ఎలా అలంకరించున్నారో. చాలా కళ కలిగిన అమ్మవారు, మహత్ కలిగిన అమ్మవారు కూడా ఫ్రెండ్స్. ఎవరైనా సరే రేణిగుంటకు వచ్చిన వాళ్ళు స్టేషన్లో దిగైనా సరే వచ్చి అమ్మవారిని దర్శించుకుని వెళ్ళండి. మంచి మహిమ కలిగిన తల్లి. ఇక్కడ చూడండి, ఇక్కడైతే అలంకార మూర్తిని ఇక్కడ పెట్టారు. కాపలాదారు అని చెప్తూ ఉంటారు. అక్కడైతే ఇద్దరు ఉన్నారు, ఇటుపక్క అటుపక్క అమ్మవారికి కాపలాదారులు అని చెప్తూ ఉంటారు. ఇక్కడైతే నవరాత్రులు జరుగుతున్నాయి కదా ఫ్రెండ్స్. నేను వెళ్ళే టైము ఏడు ఏడున్నర అయింటుంది ఉదయాన్నే, అయినా దీపాలు వెలిగించేస్తున్నారు చూడండి. చాలా బాగా ఉంటుందండి, ప్రశాంతంగా ఉంటుంది ఈ గుడిలోకి వచ్చామంటే. ఇక్కడ పెద్ద పెద్ద వృక్షాలు ఉంటాయండి. చిన్నప్పుడు మా పిల్లలు చిన్నప్పుడు పెట్టిన వృక్షాలు అవి పెద్ద పెద్ద మొదళ్ళు అయిపోయి ఎంత బాగా గాలిని చల్లదనాన్ని ఇస్తూ ఉంటాయంటే. ఇక్కడైతే గణేష స్వామి అండి. ఇక్కడ స్టార్టింగ్లో అమ్మవారికి పక్కనే ఉంటారు. ఇక్కడ ప్రతి దేవత కొలువు తీరి ఉన్నారండి. నాగదేవత, అలాగే శివలింగము, అన్ శివలింగం అండి ఇక్కడ ఉండేది. వి వినాయకుడికి వెనకల కొంచెం ఇటుపక్క శివలింగాన్ని పెట్టారు. ఇక్కడ ఈ అమ్మాయి దీపం వెలిగిస్తూ ఉన్నారండి. ఇక్కడైతే ఇంకొక అమ్మవారండి, పేర్లు అయితే ఇంకా రాయలేదు. ఇక్కడ అమ్మవారిని పెట్టారు. చాలా భక్తి శ్రద్ధలతో అలా తయారు చేసి పూజలు అన్నీ చేస్తుంటారండి నాగదేవతలు ఇక్కడ. చాలా బాగుంటుందండి. మొత్తం గుడి గుడి ఆవరణ మధ్యలో అమ్మవారు ఉంటారు. ఇక్కడ హనుమంత స్వామి అండి. కొన్ని విగ్రహాలను చూడగానే మనము పోల్చేసుకోవచ్చు. అలాగే దేవీ దేవత విగ్రహాలని కొంతమందిని గుర్తుపట్టలేము, పేర్లు రాయాల్సిందే. ఇక్కడ చూడండి పంచముఖ ఆంజనేయ స్వామి చాలా బాగుంటుందండి. విగ్రహాలని ఏ దేవతని మనం కొలవాలన్నా సరే ఇక్కడికి వచ్చి కొలుసుకొని వెళ్ళొచ్చు. ఈయనైతే సుబ్రహ్మణ్య స్వామి అండి. సుబ్రహ్మణ్య స్వామిని దర్శించాలన్నా ఇక్కడికి వచ్చి ఏదైనా మొక్కుబళ్ళు ఉన్నా తీర్చుకోవచ్చు. అభిషేకాలు అవన్నీ ముందు డబ్బులు కట్టేశామంటే అభిషేకాలు కూడా చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడైతే నవగ్రహాలు చెప్తూ ఉంటారు కదా, నా ఇంట్లో కుటుంబీకులు ఎప్పుడు నవగ్రహాల్లాగా ఉండకూడదు అని. దాని సూక్తి ఏంటంటే నవగ్రహాలు చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్క వైపు తిరిగి మొహాన్ని చూపిస్తూ ఉంటారు. అదే ఉదాహరణగా నిలిచిపోయింది. అమ్మవారి విగ్రహాలు సూటిగా చూస్తున్నట్లుంటారు కదా, ఇక్కడైతే ఈ విగ్రహాలు ఒకరొకొకరు తిప్పుకొని ఉంటారు మొహాలు. అదొక ఆశ్చర్యం అండి. చూస్తూ ఉండాలి విగ్రహాలను ఎలా మలిచారు, ఎలా పెట్టారు అని. గుడికి వెళ్ళామంటే ఈమె నాగదేవత అండి. ఇటుపక్క అమ్మవారికి ఎడం పక్క ఉంటారండి నాగదేవత. అమ్మవారి ప్రతిమను పెట్టారు ఇక్కడ. ఇక్కడైతే నాగదేవత పూజలు, అమ్మవారి జాతరలు, ఉత్సవాలు జరుగుతున్నప్పుడు ఇక్కడ కూడా తప్పకుండా పూజలు చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్ అందరూ కూడా. ఇక్కడైతే అంతకుముందు అమ్మవారికి వెనకల పుట్ట ఉండేదండి. అక్కడైతే దేవతా సర్పాలు ఉన్నాయి అని చెప్పేవాళ్ళు. ఇదిగోండి అదే. ఇక్కడైతే మర్రి వృక్షం చిన్నదిగా ఉండేదండి. మేము వచ్చినప్పుడు ఎంత పెద్ద మానైపోయిందో చూడండి. మా పిల్లల కంటే కూడా ఆయుష్ ఎక్కువ ఉంది ఈ మానుకి. నాకైతే ఈ గుడికి వచ్చామనుకోండి, నాకు మా పిల్లలు చిన్నప్పటి రోజులు. ఇదిగోండి ఇక్కడ ఉండేది సర్ప దేవతా సర్పాల పుట్ట. అదైతే ఎందుకో వీళ్ళందరూ భక్తులు ఏం చేశారంటే కోడిగుడ్లు, పాలు అవన్నీ పోసి పోసి అమ్మవారిని ఆ సర్పాలు, దేవతా సర్పాలు వెళ్ళిపోయాయి అని చెప్తూ ఉంటారు ఫ్రెండ్స్. అందుకే పుట్టల్లో పాములు, ఏ పాములైనా సరే గుడ్లు, పాలు అలాంటివి పోయకూడదు ఫ్రెండ్స్. ఎన్ని తాగుతాయి అవి మాత్రము. ఎంతమంది భక్తులు ఒకరు చేసింది ఇంకొకరు ఫాలో అయిపోతూ ఉంటారు. అవి అలాగ వెళ్ళిపోయినాయండి. ఇక్కడైతే చెట్లు చూడండి, ఎంత గుళ్ళు, గుడి మధ్యలో చుట్టుపక్కల చెట్లు, అమ్మవారేమో మధ్యలో ఉంటారు. చల్లగా గాలి వీస్తూ ఉంటుందండి. కొబ్బరి చెట్లు, రకరకాల పూల మొక్కలు ఇక్కడ ఉన్నాయి. పెద్ద మాన్లు ఉన్నాయి, తీగజాతి మొక్కలు ఉన్నాయి. అన్ని వేప పూత కావాలన్నా మేము ఇక్కడికే వస్తాము. మామిడి పిందెలు కావాలన్నా దేవతలకు నైవేద్యానికి ఇక్కడికే వస్తామండి. మారేడు దళాలు, ప్రతి ఒక్క మొక్క ఇక్కడ ఉంటుందండి. చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి ఈ టెంపుల్కి దగ్గరలో ఉండే వాళ్ళు ఎవరైనా సరే. ఇక్కడ చూడండి, అరుగుల మీద ఉదయాన్నే టెంపుల్ గుడికి వస్తారు కదండి, వాళ్ళందరూ కూడా మొక్కుబళ్ళు తీర్చుకొని ఈ అరుగుల మీద కూర్చుంటారు. రిటైర్ అయిపోయిన వాళ్ళు కూడా ఇక్కడ కూర్చొని వాళ్ళు కాలక్షేపం చేస్తూ ఉంటారు. అమ్మవారి మహిమ కలిగిన దేవత అండి.